కలకలం రేగింది. ఊరంతా భయంతో వణికిపోతోంది. అడుగు బయట పెట్టాలంటేనే దడుచుకుంటోంది. కొండపైకి వెళ్ళొచ్చిన ఓ మహిళ అనారోగ్యం పాలవడం, వైద్యం చేసేందుకు వచ్చిన గురువు సాయం చేయబోయిన వ్యక్తి అస్వస్థతకు చెందారు. గంట వ్యవధిలోనే వీరిద్దరూ మృతి చెందారు. అంత్యక్రియలకు వెళ్లిన ఐదుగురికి జబ్బు చేసింది. అసలు కొండపైకి వెళ్ళొచ్చిన ఆమెకు ఏమైంది? వారి ఇద్దరి ఆకస్మిక మృతికి కారణం ఏంటి? మిస్టరీ మరణాల వెనుక రహస్యం ఏదైనా ఉందా?
గ్రామస్తులు ఎవరూ లేరు. కానీ మొదట ఈ విషయం తెలిసిన వెంటనే మన పాడేరు రిపోర్టర్ రాజేష్ ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అతను వచ్చిన తర్వాత ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది కనుక్కుందాం. రాజేష్, చెప్పండి, మీరు వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది? వాస్తవానికి ఇక్కడ దెయ్యాలు ఉన్నాయనేసి వాళ్ళు గ్రామస్తులంతా నమ్ముతున్నారు. మీరు చాలా ఏళ్ల కాలం నుంచి ఇక్కడ ఉంటున్నారు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉందా ఇక్కడ?
అయితే మనకి గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు చుట్టుమెట్ట గ్రామంలోని ఆ, ఒక మహిళ కొండ మీదకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక గాలి లాంటిది ఊపినట్టు అయింది. ఆ అంతటితో ఆమె అరుపులు కేకలతో రావడంతో ఆమెని గ్రామంలోకి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఈ ఈ గ్రామస్తులందరూ దయ్యం అనే అపోహ లేదా దయ్యం అని చెప్పడంతోనే మేమంతా ఒరిస్సా నుండి ఒక వ్యక్తిని తీసుకొచ్చి వైద్యం చేయించడానికని భూత వైద్యం తీసుకొచ్చాం. ఈ క్రమంలోనే ఆవిడ్ని భూత వైద్యుడు వైద్యం చేస్తుండగా ఆవిడని పట్టుకున్న ఆయన భూత వైద్యుడు ఇద్దరు ఒకసారిగా అపస్మారకంగా కూలిపోయి వాంతులు విరేచనలతో తీవ్రంగా అస్వస్థకు గురైపోయారని చెప్పి వాళ్ళు చెప్పారండి. చెప్పిన తర్వాత ఆ అస్వస్థ గురైపోయి అక్కడికక్కడ ఇద్దరు చనిపోయారని చెప్పారు. అనంతరం ఆవిడ్ని వేరే వైద్యుడు చూపిద్దామని చెప్పేసి ఇంకా గ్రామస్తులు అందరూ ఇళ్ళకి కదిలి రావట్లేదండి. ఇదంతా కూడా జరిగి ఒక బుధవారం జరిగింది, ఒక మూడు రోజుల క్రితం జరిగింది. జరిగింది విషయాన్ని వాళ్ళందరూ భయం వ్యక్తం చేసి ఇళ్లలోండి బయటకు రాకుండా ఇప్పుడు దాకా ఇంట్లో నుండి బయటకు రాలేదు. ఆ, దీనికి సంబంధించి ఒరిస్సా నుండి ఒక ప్రత్యేకంగా భూత వైద్యుని తెప్పించుకుందాం, గ్రామాన్ని కట్టుదిట్టమైన భద్రత లేదంటే వాళ్ళకి తెచ్చిన నచ్చిన ఆచారాల ద్వారా ఏదైనా పూజలు చేయించుకుందాం అనే కోణంలో వాళ్ళు ఉన్నారండి.
భూత వైద్యుడు వచ్చాడు, ఆమెను దెయ్యం వదిలించే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే ఆమె తమ్ముడు కూడా పట్టుకుని వెంటనే అక్కడ స్పృహ కోల్పోయి వారంతా కూడా ఆ కాస్త అస్వస్థతకు లోనైనటువంటి పరిస్థితి. ఇదంతా కూడా భావించ నిజమని భావించాలంటారా? ఎందుకంటే ఈ రోజు సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా బాగా పెరిగిపోయింది. ఇవన్నిటిని ఎలా బేస్ చేసుకోవాలంటారు?
మన వరకు మైదాన ప్రాంతాల వరకు మనం డెవలప్మెంట్ కి దగ్గరగా ఉన్నాం. ఇక్కడ మారుమూల ప్రాంతాల్లో గిరిజనులు వారి చెట్టునే దేవుడిగా నమ్ముకుంటారు, అడవినే వాళ్ళకి ఉపాధిగా చూసుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నమ్మేదంతా వాస్తవాన్ని వాళ్ళు అనుకుంటారండి. మనం చూసేదానికి వరకు వాళ్ళు చెప్పే దాంట్లో కొంతమంది నిజమని కూడా మనకు అనిపిస్తుంది. ఆవిడ కొండ మీదకి వెళ్ళడం, కొండ మీద ఒక ఏదో అలజడి సృష్టించడం, ఆవిడ ఇప్పటికి కూడా ఒక గేట్ లోపలనే ఆవిడ ఉంచారు. అంటే భయానికి ఆవిడ ఏం మాట్లాడలేకపోతున్నారు. ఇలాంటి విషయాలన్నీ చూసి మనం కూడా నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ దయ్యాలు ఉన్నాయనే నమ్మకం అయితే మనకి కలిగే ప్రసక్తి ఉంటదండి.
ప్రస్తుతం.